హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే సంజన చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నిజం చెప్పనా వద్దా వదిన గురించి, నేను మనీ ఇంత స్వార్థంగా ఉండకూడదు అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడే అరవింద గమనిస్తుంది. ఏంటి సంజన మొహం అంతా చెమటలు, ఏమైంది, ఏమన్నా ప్రాబ్లమా అనగానే నాకేం ప్రాబ్లం ఉంటుంది పెద్దమ్మ, ఏం లేదు అని చెప్పి అంటే, లేదు ఏదో ఉంది నువ్వు ఇట్రా అని చెప్పి అరవింద సంజనని పక్కకు తీసుకెళ్తుంది. అరవింద అంటుంది, మీ అమ్మకి చెప్పుకోలేని బాధలు ఏమైనా ఉంటే నాకు చెప్పు, పర్వాలేదు నేను సాల్వ్ చేస్తాను అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు ఇక సంజన, పెద్దమ్మ ఒక విషయం చెప్తాను, ఒకరి మనసులో ఒక నిజం దాగుంది, అయితే నిజం చెప్పకూడదన్న ప్రమాణం కూడా ఉంది, అయితే నిజం చెప్తే అవతల మనిషికి న్యాయం జరుగుతుంది, మరి నిజం చెప్పాలా లేదంటే ప్రమాణానికి కట్టుబడి ఉండాలా, చెప్పు పెద్దమ్మ నీ ఉద్దేశం ఏంటి అనగానే నిజం అప్పుడు అరవింద, నువ్వు నిజం చెప్పాలి అనుకుంటే ఒకరి జీవితం నిలబడుతుంది అనుకుంటే ఖచ్చితంగా ఆ ఒట్టును పక్కన పెట్టి నిజం చెప్పడమే మంచిది, ఎందుకంటే ఒక్కొక్కసారి నిజం చెప్తే వాళ్ళ జీవితమే నిలబడచ్చు కదా అనగానే, నిజమే నువ్వు చెప్పింది నిజమే, మన స్వార్థం చూసుకోకూడదు, నిజమే చెప్పాలి అనగానే ఇంతకీ నువ్వు దేని గురించి అంటున్నావు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, ఏం లేదు పెద్దమ్మ ఏం లేదు, ఊరికే జనరల్గా మా ఫ్రెండ్కి ఒక ప్రాబ్లం వచ్చింది దాని గురించి అలా డిస్కస్ చేస్తున్నాను అని చెప్పి అంటుందన్నమాట సంజన. సరే అయితే అని చెప్పి ఇక సంజన పక్కకు వచ్చేస్తుంది. ఆ తర్వాత అరవింద మిత్ర దగ్గరికి వెళ్దాం అనుకునేసరికి ఇక పెళ్ళికి వచ్చిన ఇద్దరు, అమ్మో బామ్మగారు దగ్గు చూసి ఎంత భయం వేస్తుందో నాకు, ఏమవుతుందో అని అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అత్తయ్య గారికి దగ్గు వచ్చిందా అని చెప్పి గబగబా ఇక బామ్మ దగ్గరికి వస్తుందన్నమాట. ఈలోపే అక్కడికి లక్ష్మి వస్తుంది. ఇక ఏంటి అత్తయ్య గారు మీకు దగ్గు వచ్చిందా, నేను టాబ్లెట్స్ తీసుకొస్తాను అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు బామ్మ, నువ్వేమి టెన్షన్ తీసుకోకు, అందరికన్నా ముందు అసలు ఇంట్లో ఎవరికేం కావాలి అని చెప్పి లక్ష్మికి బాగా తెలుసు, లక్ష్మి నాకు ఆల్రెడీ టాబ్లెట్ ఇచ్చేసింది, ఇంతకు ముందు కూడా ఎన్నిసార్లు ప్రతి నిమిషం నిమిషం కాపాడుతూనే ఉంటుంది మన లక్ష్మి మన ఇంట్లో ఉంటే, కానీ ఇప్పుడు వేరే ఇంటికి కోడలు అవుతుంది, అదే చాలా బాధగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అరవింద కూడా గుర్తొస్తుంది. ఇంతకుముందు అరవింద కాలికి దెబ్బ తగులుతుంది కదా, అప్పుడు లక్ష్మి కట్టుకట్టడం అవన్నీ గుర్తొస్తూనే ఉంటాయి. ఇక దూరంగా మిత్ర ఇదంతా గమనిస్తూనే ఉంటాడనమాట బామ్మ మాటలు. ఆ తర్వాత ఇక జయదేవ్ కూడా వచ్చి ఏం చేస్తాము, లక్ష్మి ఇంట్లో ఉంటే అందరి ఇది చూసుకునేది, ఇప్పుడు లక్ష్మి వెళ్ళిపోతుంది కాబట్టి మనం మన ఇంట్లో ఒక దీపం లేనట్టే అని చెప్పి అంటూ ఉంటారనమాట. ఇక జయదేవ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోపక్క దీక్షితులు గారికి కొంచెం కొంచెంగా మెలకు వస్తూ ఉంటుంది. ఇక దీక్షితులను చూసుకోవడానికి ఒక వ్యక్తి ఉంటారు కదా, స్వామి మీకు మెలకు వచ్చిందా, మీకు మెలకు వచ్చిందని తెలిస్తే లక్ష్మి గారు ఎంత సంతోషిస్తారో అనగానే అప్పుడు దీక్షితులు గారు అర్జెంటుగా నన్ను లక్ష్మి దగ్గరికి మిత్ర దగ్గరికి తీసుకెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో ఇప్పుడు వాళ్ళ ఇంట్లో లేరు, లక్ష్మికి అలాగే మిత్ర గారికి విడాకులు అయిపోయాయి, ఇప్పుడు లక్ష్మి గారికి వేరే పెళ్ళి అని అతను చెప్పంగానే అయ్యయ్యో ఎంత పాపం, ఎంత అరిష్టం, ఆ కుటుంబానికి పెద్ద అరిష్టం జరగబోతుంది, నన్ను అర్జెంటుగా అక్కడికి తీసుకెళ్ళు, వాళ్ళ పెళ్లి జరగకూడదు అని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పి ఇక దీక్షితులు గారిని ఆ అబ్బాయి తీసుకెళ్తూ ఉంటాడు పెళ్లి మండపానికి. మరోపక్క మిత్ర ఒకడే నించొని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్తో, నువ్వు ఇప్పుడు రాకపోయినా ఇక్కడ సంతోషించే వాళ్ళు బాధపడే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి ఇక మిత్రకి వినిపించేలాగా వివేక్ అలాగే జాను మాట్లాడుతూ ఉంటారు. అసలు ఆ సంజయ్కి బుద్ధే లేదు, పెళ్ళి అవుతుంది కదా కాసేపట్లో ఆగొచ్చు కదా, పెళ్ళైన తర్వాత ఎప్పటికీ తను ఇంకా వదిన తన వైఫే కదా, అసలు ఆగకుండా ఒక పదిహేను నిమిషాలు మాట్లాడాలి లక్ష్మితో అని చెప్పి మన ఇద్దరిని బయటికి పంపించేశారు అని జాని చెప్తూ ఉంటే పక్క నుంచి వివేక్, అసలు ఆ సంజయ్ బిహేవియర్ నాకు ఏ మాత్రం నచ్చట్లేదు, ఒక్కటి పీకాలనిపించింది అని చెప్పి ఇక పక్కనున్న మిత్రకి వినిపించేలాగా వీళ్ళిద్దరు మాట్లాడుతూ ఉంటే ఇక వివేక్, ఈ సంజయ్కి బాగా ఓవర్ ఎక్కువైంది, వాడు నెల్లి ఒక్కటి పీకుతాను అని చెప్పి ఇక గబగబా లక్ష్మి రూమ్లోకి వెళ్తాడు. అప్పుడే లక్ష్మి ఇక నెక్లెస్ పెట్టుకుంటూ ఉంటుంది. ఈ సంజయ్ గాడు ఏడి రాలేదా, లేదా ఎక్కడున్నాడు అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఏం మిత్ర గారు ఇలా వచ్చారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఆ ఏం లేదు అది నా రూమ్ అనుకొని ఇక్కడికి వచ్చాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, మీ రూమా, మీ రూమ్ అటువైపు ఉంది కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏంటి ఇప్పుడు నీ క్వశ్చన్కి సమాధానం చెప్పాల్సిందేనా ఏంటి అని చెప్పి మిత్ర అంటాడు. సర్లేండి, నన్ను తిట్టాల్సిన తిట్టేశారు కదా, మనసులో ఉన్న బాధ అంతా తగ్గించేసుకున్నారు కదా, అయినా వదిలించుకుంది నేను కాదు, మీరు నన్ను వదిలించుకున్నారు, సర్లేండి నాకెందుకు అని చెప్పి నెక్లెస్ పెట్టుకుంటూ ఉంటుంది. ఇక మిత్ర వచ్చి నెక్లెస్ పెడుతూ ఉంటే ఇక లక్ష్మి మిత్ర ఇద్దరు అద్దంలో ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. నువ్వేం కష్టపడకు నేను పెడతాను అని చెప్పి మిత్ర నెక్లెస్ పెడతాడు. మరోపక్క మిత్ర తన రూమ్లో కూర్చుని ఉంటాడు. ఇక సంజన వచ్చి అన్నయ్య నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి వదిన గురించి అనగానే, అబ్బా అని చెప్పి అనగానే, నాకు తెలుసు నీకు వదిన గురించి వినడానికి ఇష్టం లేదు, కానీ ప్లీజ్ అన్నయ్య నేను చెప్పేది విను అని చెప్పి ఇక అటువైపు తిరిగి సంజన చెప్తూ ఉంటుంది. ఇక మిత్ర వినే వినడం ఇష్టం లేక మిత్ర అక్కడి నుంచి రూమ్లో నుంచి వెళ్ళిపోతాడు. అది సంజన గమనించుకోదు. ఇక మిత్ర రూమ్లోకి అనంత మనీషా వస్తారు. ఇక సంజన చెప్పడం స్టార్ట్ చేస్తుంది, అసలు లక్ష్మీ వదిన ప్రెగ్నెంటే కాదు, అసలు అక్కడ రిపోర్ట్స్ చూసినవి లక్ష్మీ వదినే కాదు నావి, నేను ఆకాష్ నాకు ఆకాష్ వల్ల ప్రెగ్నెన్సీ వచ్చింది, నా ప్రెగ్నెన్సీ అబార్షన్ అవడింది, ఇక నా పేరు ఉండడం వదిన ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుంది అనుకొని తన పేరు ఇచ్చింది హాస్పిటల్ రికార్డ్స్లో, ఆ విధంగా వదిన ప్రెగ్నెన్సీ అబార్ట్ చేయించుకుందని చెప్పి నువ్వు తప్పుగా అర్థం చేసుకొని ఇది వదినకి డివోర్స్ ఇచ్చావు, ఇదంతా నా వల్లే అన్నయ్య అని చెప్పి సంజన చెప్తూ ఉంటే ఇక ఇదంతా మనీషా వినేసి, అంటే లక్ష్మి ప్రెగ్నెంట్ కాదా, అమ్మో ఇంత పెద్ద కడ నడిచిందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క దేవి అని వచ్చి సంజయ్ని సంజయ్ వాళ్ళ పేరెంట్స్ని బెదిరిస్తూ ఉంటుంది. మీరు కనుక నేను చెప్పినట్టు లక్ష్మి మెడలో తాళి కట్టకపోతే మీ అబ్బాయి మీ గుట్టు రట్టు చేస్తాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటే నేను కట్టలేను అని చెప్పి సంజయ్ అంటూ ఉంటాడు. అప్పుడు సంజయ్ వాళ్ళ పేరెంట్స్, మా అబ్బాయి భవిష్యత్తు మాకు ఇంపార్టెంట్, వాడి జీవితం మాకు ఇంపార్టెంట్, జయదేవ్కి ఇచ్చిన మాట పక్కన పెట్టేస్తాము, మా అబ్బాయి మీరు చెప్పినట్టు లక్ష్మి మెడలో తాళి కడతారు అని చెప్పి మాట ఇవ్వడంతో సరే అని చెప్పి దేవి అని పక్కకు వెళ్ళిపోతుంది.